తమ అక్కగారిని పరామర్శించడానికి వచ్చిన మహాలక్ష్మమ్మ గారు తన పుత్రునే సన్యాసిని సన్యాసిగా ముండన కాషాయదండ కమండలాదులతో కడసారిగా దర్శించి తిరుగు ప్రయాణమయ్యారు. చిదంబర అగ్ని ప్రమాదం తరువాత గిణిని గుండెలకు హత్తుకుని తండ్రితో కూడా కుమారుని ఎక్కడికి పంపనని పలికిన మాతృమూర్తి తన వెంటనే వచ్చిన కుమారుణ్ణి శ్రీమఠానికి సమర్పించి తిరుగుముఖం పట్టారు. మహాలక్ష్మమ్మ గారికి గిణి అంటే ప్రత్యేక అభిమానం అని మనం ముందే చెప్పుకున్నాం. చిన్నతనం నుంచి ఆమె తమ కుమారుని దగ్గర కూర్చోబెట్టుకుని అనేక పురాణ కథలు చెప్పేవారు, అనేక శ్లోకాలు నేర్పించేవారు. చిలుక పలుకుల గిణి అమ్మ చెప్పినట్లే ఇట్టే అన్నీ గ్రహించి తన రమ్యమైన కంఠంతో ఒప్పగించేవారు. అమ్మగారిది ధర్మశాస్త్రంలో గట్టి పాండిత్యమున్న నాగేశ్వర శాస్త్రి కుమార్తె అవడం వల్ల నిప్పులు కడిగే ఆచారం. స్వామివారి మడి మరి వారిదేనేమో. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు హేజీబు కుమారుడు. ఆయనవి రాచపోకడలు, సంగీతాలు, స్నేహాలును. గిణికి అప్పుడు పదమూడేళ్లు. ఎప్పుడూ కొంగు పట్టుకుని తిరుగుతూ, నవ్వుతూ, నవ్విస్తూ, విసిగిస్తూ, సంతోషపెడుతూ తన నలరించే తన ముద్దుల తనయుడు ఈ పాలుగారే పసివాడు నిస్సంగునిగా, నిర్లిప్తునిగా జీవితాంతం సన్యాసిగా గడపబోతున్నాడా? లొట్టలు క్రొంబొదులో జిలు ముట్టియగ్రుమ్ముదూడ నా చిత్తిని చేతబట్టుకుని సింహగటాలి నెదుర్పు జూచెదో అంటారు విశ్వనాథవారి దశరథుడు. అప్పటికి శ్రీరామునికి పదునారేండ్లు. బ్రహ్మర్షి విశ్వామిత్రుని తోడు ఉంది. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. మన గినికి పట్టుమని పదమూడేండ్లు కూడా నిండలేదే. మళ్ళీ తన కుమారుని తాను కనులారా చూడలేదు, మాట్లాడలేదు. ఈ హఠాత్ సంఘటనకు బిత్తరపోయారామె. కామకోటి పీఠాచార్యుల వారికి వారి పూర్వ పూర్వాశ్రమ బంధువులు తండ్రితో సహా యావన్మంది సామాన్య శిష్యగణంతో పాటు వచ్చి నమస్కారం చేసుకుంటారు. వారికి ప్రత్యేక మర్యాదలు ఏమీ ఉండవు. తల్లిగారు మాత్రం ఎదురుబడరు. పీఠాధిపతుల మర్యాదను అనుసరించి పరదేవతకు తప్పించి నమస్కరించే అవకాశం లేదు. అయితే తల్లి ఎదురుబడితే యతి అయినప్పటికీ నమస్కరించకపోతే ధర్మభంగం అవుతుంది. అందువల్లనే వారు తల్లిగారిని కలుసుకోరు. ఈ విషయం పరంపరగా శ్రీమఠంతో పరిచయమున్న మహాలక్ష్మమ్మ గారు ఎరుగుదురు. ఈ ఎరుక వారికి మరింత దిగులు కలుగజేసి ఉంటుంది. తరువాత కాలంలో కూడా ఎవరైనా వారి ముందు శ్రీవారి ప్రస్తావన తెస్తే తల్లిదండ్రులిద్దరూ మౌనంలోకి జారిపోతుండేవారు. బహుశా తమ పుత్రుడు లోకోద్ధరణకై అవతరించిన దైవాంశ సంభూతుడని సరిపెట్టుకున్నారేమో. పదమూడు సంవత్సరాలుగా పెంచుకున్న మమకారం, ప్రేమ, ఆశలు సమూలంగా తెంపుకుని తన గారాల పట్టిని మనకై సమర్పించిన వెనుదిరిగారు ఆ జగన్మాత.
జీవన్ముక్తుణ్ణి కన్న ఆ తల్లిదండ్రులు ధన్యులు. వారిపై తరాలు క్రింది పది తరాలు తరించాయి. స్వామివారి కాలంలో జీవించి వారిని దర్శించిన మనమందరం తరించాము. పట్టుబట్టి అమ్మతో శ్రీమఠానికి బయలుదేరిన గిణి శ్రీమఠానికి అధిపతులుగా ఒంటరిగా మిగిలిపోయారు. తరువాతి కాలంలో చాటుగా దర్శించాలని, పుత్రుని వాక్యములు వినాలని మహాలక్ష్మమ్మ గారు రెండు మూడు పర్యాయములు ప్రయత్నించారట. అది తెలుసుకున్న స్వామివారు అర్ధాంతరంగా ఆ ఊరి నుంచే మకాం ఎత్తేశారట. సన్యాసాశ్రమపు నిస్సంగత్వం క్షణికంగానైనా చెదిరిపోతుందేమోనన్న ఒక హెల్తీ ఫియర్. అయితే తమ తొంభై ఐదేళ్ల వయస్సులో వారి అమ్మగారి గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు స్వామివారి కన్నులలో ఆ పదమూడేళ్ల మెరుపు, మురిపం, ఉత్సాహం కనిపించాయి. పంతొమ్మిది వందల ముప్పై రెండు జూన్ పద్నాలుగవ తేదీన శ్రీవారు బుగ్గ గ్రామంలో విద్వద్గోష్ఠిలో మునిగి ఉన్నారు. దూరంగా చేతిలో తంతితో మఠం మేనేజరు నిలుచుని ఉండడం గ్రహించారు. కుంభకోణం నుంచేనా టెలిగ్రామ్ అని అడిగారు. అవునని సమాధానం వచ్చింది. శ్రీవారు మౌనముద్రాంకితులయ్యారు. సభ నిశ్శబ్దంగా ఉంది. స్వామి మనస్సులో ఉవ్వెత్తున లేస్తున్న భావతరంగాలు కనుల నుండి బయటకు దూకడానికి ప్రయత్నిస్తున్నట్లున్నాయి. మరుక్షణంలో తమాయించుకుంటున్నట్లు కనిపించారు. మాతృ నిర్యాణం విన్న సన్యాసి ఏం చేయాలి అని పండితులను ధీరోదాత్తమైన కంఠధ్వనితో ప్రశ్నించారు. పండితులకు విషయం అర్థమైంది. చింతాక్రాంతులయ్యారు. స్వామివారు నిదానంగా లేచి బయలుదేరారు. శిష్యులందరూ భగవన్నామ సంకీర్తనతో స్వామిని అనుసరించారు. స్వామి అక్కడకు రెండు మైళ్ళ దూరంలో ఉన్న జలపాతంలో స్నానం చేశారు. పండితులు, పామరులు, పరివారం యావత్ శిష్యగణము శ్రీవారి వెనుకనే స్నానం చేశారు. మఠపక్షాన భూరిదానాలు చేయబడ్డాయి. పదవ రోజున పెద్ద ఎత్తున అన్నదానం చేయబడింది. శ్రీవారు అవతారం చాలించే రోజు ఉదయాన అమ్మగారి జన్మస్థలమైన ఇచ్చంగుడి వేద పాఠశాలలో పెట్టడానికి తీసుకుని వెళుతున్న మహాలక్ష్మమ్మ గారి పటం శ్రీవారి ముందుంచబడింది. అప్పటికి శ్రీవారు చాలా కాలంగా మౌనంగా సహజ సన్వ సంవిన్మయీ స్థితిలో ఉన్నారు. అయినా ఆ పటాన్ని చూసి చేతితో ప్రేమగా స్పృశిస్తూ అమ్మా అంటూ గౌరవాదరాలతో అలా ఎంతోసేపు చూస్తూనే ఉన్నారట. ఆ రోజున స్మరించిన ఇంకో విషయం, తనకు సన్యాస దీక్ష ఇయ్యబడిన కలవై శ్రీవారు ఏ ఊరిలో ఉన్నా ప్రతిరోజు సంధ్యావందనం అయిన వెంటనే కనులు మూసుకుని ఖచ్చితంగా ఒక గంట జపం చేసేవారు. ఇది శ్రీమఠంలో ఒరుగంట జపంగా ప్రసిద్ధి. ఆ ఒక గంట జపం అయిపోయిన తరువాత కలవై వైపుకు తిరిగి నమస్కారం చేసేవారు. అక్కడి గురువు పరమ గురువుల అధిష్టానాల మధ్య అనేక రోజులు ఆవాసం చేశారు. కలవై అంటే కలయిక అనే అర్థం కూడా ఉన్నది. ఆ రోజు పది గంటల సమయంలో అకస్మాత్తుగా కనులు తెరిగి కలవై వైపు నమస్కారం చేసి కలవై అన్నారట. అక్కడున్న పారిషదులు శ్రీవారు కలవై వెళ్ళాలనుకుంటున్నారేమో అనుకున్నారు. ఆ విధంగా తమ అవతార విరమణ సమయంలో స్వామి తమ జన్మకారకులైన తమ అమ్మగారిని, పునర్జన్మకారకులైన పరమ గురువులను స్మరించుకున్నారు. స్వామిని మనకు ప్రసాదించిన వారు మనందరకు నిరంతరము స్మరణీయులు.
తమ అక్కగారిని పరామర్శించ.